హాయ్ ఫ్రెండ్స్, ఈ బత్తాయికాయలు ఉన్నాయి కదా, నేను చిన్నప్పుడు ఇందులో ఉప్పు కారం వేసుకుని తినేదాన్ని. ఇప్పుడు మా పిల్లలకు కూడా టేస్ట్ చేయించబోతున్నాను. అది ఎలాగో చూసేయండి. దగ్గరికి రా. నారింజకాయని ఇలా రెండు, బత్తాయికాయని ఇలాగా రెండు కింద కోసాను అనమాట. దీంట్లో సాల్ట్ చే వేస్తున్నాను.
అడిగితామా? ఆ.
సాల్ట్ ఇందులో వేస్తున్నాను.
ఏ సౌండ్ అనిపించింది.
కారం కూడా వేస్తున్నాను.
అయ్యి బాబోయ్, ఎంత కారమో బాబోయ్, ఎక్కువ కారం
మాట్లాడుతూ ఇప్పుడు ఈ స్పూన్ తోటి దీన్ని ఇలా డిప్ చేస్తున్నాను. లోపలికి బాగా అవుతుంది. ఈ సాల్ట్ కారం అన్నది ఇలా బత్తాకాయ లోపలికి రసం లోపలికి వెళ్ళి మెల్ట్ అవుద్ది అనమాట. కలిసి కలుస్తుంది బాగా. మనం మామిడికాయ ముక్కల మీద ఉప్పు కారం వేసుకుని తింటాం, మనం చూపించింది మామిడికాయ ముక్కల మీద ఉప్పు కారం వేసుకుని తింటాం కదా ఫ్రెండ్స్. మేము చిన్నప్పుడు ఇలాగా బత్తాకాయ ఇలా పేర్లు కోసుకుని ఇందులో కూడా ఉప్పు కారం వేసుకుని అయితే తినేవాళ్ళం. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
మా పిల్లలు ఎప్పుడూ తినలేదు. నేను ఇప్పుడు రెడీ చేసేస్తున్నాను. ఎలాగుందో వాళ్ళ రియాక్షన్ చూద్దాం. అని చూపించు.
సూపర్.
బాగుందా? నిజంగా బాగుందా? నువ్వురారా. మా పెద్ద అబ్బాయికి కూడా టేస్ట్ చూపిద్దాం. ఇప్పుడైతే మా పెద్ద అబ్బాయి కూడా టేస్ట్ చూస్తున్నాడు. తినరా,
ఉమ్, చాలా బాగుంది, సూపర్గా ఉంది.
ఎలా ఉంది టేస్ట్ అసలు?
పుల్లగా ఉందా?
పుల్లగా,
పుల్లగా కారంగా,
సాల్ట్గా లేదా?
అమ్మ నాను, అమ్మ నేను
సాల్ట్గా ఉంది.
నువ్వా?
ఉప్పి నాకు నాకు ఉప్పి నాకు ఉప్పి.
నువ్వు కూడా తిను. మా చిన్నోడు కూడా ఇప్పుడు తింటాడంట, మళ్ళీ తిను.
బాగుందా చిన్న?
Super tasty.
ఎలా ఉంది? కారంగా ఉందా? సరిపోయిందా నీకు? ఓకే, బాయ్ చెప్పు అయితే అందరికి.
బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్.
సరే ఫ్రెండ్స్, మీరు కూడా నచ్చితే నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇందులో ఉప్పు కారం వేసుకుని మీరు కూడా టేస్ట్ చేయండి. ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. Bye friends.
అమ్మమ్మ అమ్మమ్మ.